నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట పట్టణంలో జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో మున్సిపాలిటీ అధికారులు ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమంలో నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాటిన ప్రతి మొక్కను కంటికి రెప్పలా కాపాడాలని, రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు, అధికారులు ఇట్టి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో భాగస్వాములు కావాలని కోరారు. అనంతరం హైస్కూల్ను పరిశీలించి విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులు అభ్యర్థన మేరకు తాగునీటి కొరకు ప్యూరిఫైడ్ మిషన్తో పాటు బోరు మోటార్ తక్షణమే శాంక్షన్ చేయిస్తున్నట్లు ప్రకటించారు. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా విద్యను అభ్యసించి నర్సంపేటకు, మన జిల్లాకు పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, పాఠశాల ఎంఈఓ, ఉపాధ్యాయులు, మహిళా సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇవన్నీ ఎవరు పెడతారు? మన మనల్ని అన్ని పెడతారు. మళ్ళీ వచ్చి మనం చూడొచ్చా? అన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.